నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై బాధితులు రాస్తారోకో చేశారు. ఎంఆర్ఓ గంగాధర్ వచ్చేంత వరకు తాము తమ రాస్తారోకో కార్యక్రమం విరమింపజేయబోమని రాస్తారోకో భీష్మించుకుని కూర్చున్నారు. వన్ సెవెంటీ వన్ సర్వే నంబర్లు ఉన్న ప్రభుత్వ భూములను ఆ నలుగురు కబ్జా చేస్తున్నారని, వాటిని పట్టించుకోవడం లేదని ప్రజలు ఆందోళనకు దిగారు. ఆందోళన చేస్తున్న వారి వద్దకు తహసీల్దార్ వచ్చి తన కార్యాలయానికి తీసుకువెళ్లి బాధితుల ఇబ్బందులను, వారి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ విషయంపై సమగ్రంగా విచారణ జరిపి చర్యలు తీసుకుంటారని తహసీల్దార్ గంగాధర్ హామీ ఇచ్చారు.
అంటే బాగా మందికి పట్టలు ఇచ్చిండ్రు గవర్నమెంట్. వన్ సెవెంటీ వన్ పట్టలు బాగున్నాయి. దాంట్లో ఏముందంటే అందరికి సర్వే చేసి మరి వాళ్ళకి ఏముంది, ప- మరి ప్రజలకు ఏమున్నది, ప్రజలకు ఇచ్చిన దానికి మీరు చేసుకోనాలని అన్ని వాళ్ళకు కూడా చెప్పినాం, ప్రజలకు కూడా చెప్పట్టినాం, ప్రజలకు కూడా చెప్పట్టినాం. చేసుకోవాలా, ఎందుకంటే ఈ కిరికిరిలో ఉండొద్దు. వాళ్ళ దగ్గర ఏముందో మరి ఏముందో చూసి వాళ్ళు వాళ్ళు సర్వే చేసుకున్నారా, సర్వే చేసుకొని మిగిలింది ఏమైనా ప్రజలకు కూడా పట్టాలు ఇచ్చిన ఉన్నాయి వన్ సెవెంటీ వన్లో వాళ్ళకు కూడా చేయాలి. అట్లా ఏం లేదు. అట్లా చెప్పి.
భూమికి ఓళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు మాకు వాళ్ళ దగ్గర చూపెట్టాలి. భూమి వాళ్ళ దగ్గర ఉన్నలు భూమి కొనుడు ఒక దగ్గర, చూపించడు ఒక దగ్గర సర్వే నంబరు. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మేమే వెళ్తే వరుణ్ శంకరు, విజయ్ డాక్టరు, అటు కుర్మ, ఈరుగొండ, అంగిరి ఈరుగొండ, సాయగౌడు, వీళ్ళు నలుగురు వచ్చి మాకు పీకేసిండ్రు. పీకేసి మాది చేసే వాళ్ళకు నలుగురు కైకిళ్ళు పెట్టి పీకేలు మీరు ఏం చేసారు చేయలేని వాళ్ళు పోలు పీకేసిండ్రు. పోలు పీకేసిండ్రు. మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే ఇది మేము ఈ పోతే ఇది ఉన్నదని మేము వచ్చి ఇక్కడ చూసినాం. పీకేసుడు అంటే ఏం కారణం? ఒక మాట గవర్నమెంట్ ల్యాండ్ అది వాళ్ళు కొన్నది ఎంత పోనీ ఓ దగ్గర కొన్నదో ల్యాండ్ అన్న చూపెట్టాలి కదా మొత్తంకు. వాళ్ళు కొన్నది సర్వే నంబరు మాకు చూపెట్టాలి. నాలుగు ఎకరాలు కొన్నదా, రెండు ఎకరాలు కొన్నదా, మూడు ఎకరాలు కొన్నదా, ఒక ఎకరం కొన్నదా మాకు తెలియదు. అది చూపెట్టమన్నాను కదా, చూపిస్తే మేము వెళ్ళిపోతాం. మొత్తం వేసుకుంటే ఎట్లా పోయింది అనే ముఖ్యము. సర్పంచ్ ఉన్నాడని ఏం చేసుకుంటున్నాడు? ఇంతకుముందు సర్పంచ్ చేసి.
సార్లు ఇచ్చేది ఓడు పట్టించుకులేదు. పది సార్లు దరఖాస్తు ఇచ్చింది, పది సార్లు ఓడు పట్టించుకులేదు.
డెబ్బై ఒకటికి డెబ్బై రెండు చేసిరు, డెబ్బై మూడు చేసిరు.
हाँ, इधर देखो।
లేదు. గవర్నమెంట్ భూమి ఎకరం
ఎకరం గోడెల్లి దో ఎకర్ పాంచ్ ఎకర్.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలోని నిరుపేదలు ఉదయం నుంచి పొద్దున్న దాకా కాయ కష్టం చేసి వచ్చిన డబ్బుల్లో జీవనం కొనసాగించి ఇల్లు లేని నిరుపేదలు, ఇళ్ల స్థలం లేని నిరుపేదలు. వాళ్ళు ఏం చేసిరు? మాకు ఇల్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు అని వాళ్ళు ఏం చేసిరు? వన్ సెవెంటీ వన్ ప్రభుత్వ భూమి, మళ్ళీ ఇక్కడ జాగా ఉంది, గతంలో బాజిరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇచ్చారు, ఇంకా చాలా సిక్స్టీ త్రీ ఎకర్స్ ఇక్కడ ఉంది. మళ్ళీ ప్రస్తుతం నంబర్లో ప్రభుత్వ భూమిలో ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా పొతంగల్ మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై ఇక్కడున్న గ్రామస్తులు ఇక్కడ రాస్తారోకో చేస్తున్నారు. విషయం ఏంటంటే ఇక్కడున్న మాజీ సర్పంచ్ వర్ణి శంకర్తో పాటు ముగ్గురు కలిసి పేదల గుడిసె వేస్తే, మహిళలు గుడిసె వేస్తే పోలీసులతో బెదిరిస్తున్నారని, మళ్ళీ అమ్ముకుంటూ డబ్బులు సంపాదిస్తూ ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, ఎంఆర్ఓ గారు ఇక్కడికి రావాలని ప్రజలు ఈడ రాస్తారోకో చేస్తున్నారు. ఎంఆర్ఓ గారు సమాధానం చెప్పాలని ప్రజలు కోరుతున్నారు.
लाइन छे मैं भी इधर पूरा डब्बा डाली थी। पूरा डब्बा डालने के बाद में बड़े बड़े लोग आके ऐसा डरा के धमका के निकाल दो, ये नहीं नहीं डालना, तुम गवर्नमेंट लाइन है तो कब्जा कर सकते कि तुम्हारा हक रहता कि पंचायत में जाके बोलना, वहाँ पे बोले तो उन्होंने करते वो ये बोल के फिर मेरा डब्बा निकाल दिए। फिर उन्होंने निकाल दे के फिर तीनों चारों मिल के फिर डब्बा डाले और दूसरे जनों डाले तो कोई भी कुछ भी नहीं बोले। और इधर सलाह पे डाले गवर्नमेंट लाइन है बोल के फिर उनका रुका दिए, पर मेरे को डालने के वास्ते डाली तो मैं फिर मेरे को निकाल दे रहे, मैं डाली जब मेरे को निकाल दे रहे, लेकिन इन्होंने बड़े लोग का है बोल के उन्होंने डाल रहे तो उनको कुछ नहीं बोल रहे।
ఎడ్డు పెట్టు మాకు చేతులు కట్టు పిజ్జా.
ల్యాండ్ ఉందని కొంచెం కొంచెం మనుషులు వచ్చి కబ్జా చేస్తారంటే వాళ్ళ మీద ఏంటంటే దౌర్జన్యం నడుస్తున్నది, వాళ్ళకి జరిపేస్తున్నారు. మీరు ఏమున్నది అన్నట్టు డాగేసి పంపించేస్తున్నారు. ఇది తప్పు. ఇది ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నదో సర్వే చేస్తే, వాళ్ళ సొంత భూమి ఎంత ఉన్నదో సర్వే చేస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు ఆయన గిర్రో సార్ ఏమైంది అమ్మిండు కదా, అని ఆయనది ఎంత ఉన్నది సొంత భూమి, మళ్ళీ గవర్నమెంట్ ఎంత ఉన్నది వన్ సెవెంటీ వన్, అది కొలుసుకొని హద్దులు వేసుకుంటే తెలిసిపోతుంది కదా. గవర్నమెంట్ మిగతాది ఉన్నది ఎక్కడ ఉన్నది బయటకు వెళ్తుంది. బయటకు వెళ్తే గరీబ్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా. చాలామంది ఉన్నారు పొద్దుంగల గరీబ్ వాళ్ళు, ప్లాట్లు లేని వాళ్ళు. ఒక్కొక్క ప్లాట్
ఇరవై నుంచి ముప్పై లక్షలు పోతుంది.
గజంలో ఆరు ఏడు వేల రూపాయలు పోతున్నది. ఆరు ఆరు లక్షల ప్లాట్ పోతున్నది, ఆరు లక్షలు ఏడు లక్షలకు ప్లాట్ పోతున్నది. ఒకటి వంద గజాలది, వంద గజాల ప్లాటు ఆరు ఏడు లక్షలకు పోతున్నది. సర్వే చేసిరు, ఇంతకుముందు సర్వే చేసిరు, ఆ బిరుకులు అతను తీసుకున్నాడు సర్వే చేసిరు. అప్పుడు అతని భూమి అటు వెళ్ళింది, ఈ పక్క వెళ్ళలే. అతను కూడా సర్వే చేసి హద్దులు వేసుకున్నాడు ఆయన. ఆయన ఏంటంటే గవర్నమెంట్ భూమి ఉందని ఆయన ఇడిసపెట్టేసిండు. అంటే ఇప్పుడు దాకా ఆయన రాలేడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసిరు, దానికి మళ్ళీ తర్వాత సర్వే.